హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎమ్మెల్సీ కవితపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఈడి అధికారులు, ఆందోళనలో BRS నేతలు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కవితపై థర్డ్ డిగ్రీ ఎంతవరకు నిజం? ఢిల్లీ లిక్కర్ కేసులో BRS MLC కవితను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆమె రిమాండ్లో ఉంది. ఈ నెల ఇరవై మూడు వరకు ఈమెను రిమాండ్కు తరలించడంతో ఈడీ అధికారులు ఆమెను విచారిస్తున్నారు. ఈ క్రమంలో ఈడీ అధికారులు ఆమెపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారని, ఈడీ అధికారుల థర్డ్ డిగ్రీకి కన్ కవిత కన్నీరు మున్నీరు పెట్టుకుంటారనే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఈ వార్తల్లో ఎంత నిజం ఉంది? కవితపై థర్డ్ డిగ్రీ ప్రయోగించవచ్చా? ప్రయోగించే ఛాన్స్ ఉందా అనే దానిపై అంతా మాట్లాడుకుంటున్నారు. తాజాగా కవిత సుప్రీంకోర్టులో మంగళవారం రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈడీ రిమాండ్ను రద్దు చేయాలంటూ కవిత తరపున న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. కవితను వెంటనే విడుదల చేయాలని ఆ పిటిషన్లో న్యాయవాది కోరారు. తన అరెస్టు విషయంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటిని ఉల్లంఘించారని, చట్టపరమైన ప్రక్రియను అనుసరించుకోకుండా అరెస్ట్ చేశారని కవిత అందులో పేర్కొన్నారు. తనను అరెస్ట్ చట్టబద్ధం కాదని, ఏకపక్షంగా రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించాలని ఆమె చెప్పుకొచ్చారు. పీఎంఎల్ఏ సెక్షన్ నైన్టీన్ ప్రకారం మహిళల విషయంలో పాటించాల్సిన నిబంధనలు ఉల్లంఘించినట్లు కవిత తెలిపారు. అందుకే ఈడీ రిమాండ్ను రద్దు చేయాలని, ఈడీ కస్టడీ నుంచి విడుదల చేయాలని ఆ పిటిషన్లో వివరించారు. అలాగే ఈ పిటిషన్లో కవిత తనపై ఈడీ అధికారులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని చూస్తున్నారు. గతంలో కూడా ఈ కేసులో పలువురిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి అప్రూవల్గా మార్చారు. ఇప్పుడు తనపై కూడా అలాగే ప్రయోగిస్తున్నారని చెప్పి కవిత తన పిటిషన్లో తెలిపినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఈడీ మాత్రం కవిత మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం లేదని వారంటున్నారు. కానీ కవిత మాత్రం థర్డ్ డిగ్రీ ప్రయోగించి చేయని నేరాన్ని తనపై వేయాలని చూస్తున్నారని ఆమె వాపోతుంది. మరి ఇందులో ఎవరు చెప్పే దాంట్లో నిజం ఉందనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కవితకు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారనే వార్త BRS నేతల్లో ఆందోళన కలిగిస్తుంది. ఇలాంటి మరిన్ని latest news updates కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.